నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. గుల్జార్ చౌక్ మసీద్ రికార్డులను తనిఖీలు చేసిన వక్ఫ్ బోర్డు అధికారులు. గత పాలకులు షాప్ నిర్మాణంలో అవకతవకలకు పాల్పడ్డారంటూ ఫిర్యాదు నేపథ్యంలో జరుగుతున్న తనిఖీలు. మెడిసిన్ చదువుతున్న విద్యార్థినిపై జరిగిన దాడి సభ్య సమాజం తలదించుకునేలా ఉందంటూ మండిపడ్డ వైద్య విద్యార్థులు. వైద్య విద్యార్థి హత్యకు నిరసనగా శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన హోమియోపతి వైద్య విద్యార్థులు. గుడివాడపట్నం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద గల గుల్జార్ చౌక్ మసీద్ రికార్డులను వక్ఫ్ బోర్డు అధికారులు శుక్రవారం సాయంత్రం తనిఖీలు నిర్వహించారు. మసీద్ నిధులు దుర్వినియోగం అయ్యాయంటూ లోకాయుక్తలో వచ్చిన ఫిర్యాదు మేరకు రికార్డులను తనిఖీలు చేస్తున్నామని కృష్ణా జిల్లా Waqf board inspector M D Noohu Alisha మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా మస్జిద్ కమిటీ అధ్యక్ష కార్యదర్శి వర్గులు కరీం బేగ్, రజక్ బాషా, కోశాధికారి ఎండి నూహ్ తమ కమిటీ బాధ్యతలు చేపట్టే నాటికి ఉన్న మసీదు నగదు నిల్వల వివరాలను అధికారులకు తెలియజేశారు. అనంతరం కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ గత కమిటీ అధ్యక్షుడైన షేక్ ఇబ్రాహిం మసీద్ కమిటీకు చెందిన ఇరవై ఏడు దుకాణాలకు సంబంధించి అద్దెదారుల నుండి సుమారు పన్నెండు లక్షల వరకు గుడ్విల్ గా నగదు వసూలు చేశారని కమిటీ సభ్యులు ఆరోపించారు. ఆ నగదును మసీద్ ఖాతాలో జమ చేయలేదని కమిటీ సభ్యులు అన్నారు. తమ కమిటీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మసీద్ ఖాతాలో నిధుల వివరాలు అడిగితే తమ కమిటీ సభ్యులు లెక్కల వివరాలు తమకు చెప్పలేదని ప్రస్తుత కమిటీ సభ్యులు పేర్కొన్నారు. అధికారులు అడిగిన మేరకు తమ వద్ద ఉన్న సమాచారం ఇచ్చామని కమిటీ సభ్యులు తెలిపారు. తనిఖీలో వక్ఫ్ బోర్డు ఉద్యోగి మహమ్మద్ కర్మిల్లా పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం వక్ఫ్ బోర్డు నుంచి ఇన్స్పెక్టర్ గారు మరియు మిగతా ఇంకో ప్రతినిధి రావడం జరిగింది. అఫీషియల్ వాళ్ళకి ఈ గుల్జార్ చౌక్ మసీద్లో కొత్తగా కడుతున్న ఇరవై ఎనిమిది షాపుల గురించి లోకాయుక్తలో కంప్లైంట్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. సరే, ప్రస్తుతం ఉన్న కమిటీ ప్రకారం ఇప్పుడు ప్రస్తుత ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా నేను అవైలబుల్ ఉన్నాం కాబట్టి మమ్మల్ని వచ్చి మా దగ్గర కొంత వివరణ కోరారు. వారికి కావాల్సిన వివరణ మొత్తం మేము ఏమేం కావాలో ఇచ్చాము. దానికి సంబంధించిన పత్రాలు మా దగ్గర ఏమైతే ఉన్నాయో అవన్నీ ఇచ్చాము మేము. అయితే వాళ్ళ మెయిన్ వాళ్ళు వచ్చిన పర్పస్ ఎంక్వైరీ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది షాపులకు గాను తీసుకున్న అడ్వాన్సుల గురించి, ఆ అడ్వాన్సులు ఎంతెంత తీసుకున్నారు, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారు, వాటికి సంబంధించి వాళ్ళకి ఏమి రసీదులు ఇచ్చారు, ఆ తీసుకున్న అమౌంట్ మొత్తం బ్యాంకులో అకౌంట్లో వేసి అకౌంట్లో చూపించారా లేదా, ఆ తర్వాత మిగతా ఆ ఫండ్స్ ఎలా వాడారని అడిగారు. అయితే మాకు ఈ కొత్త కమిటీలో పాత ప్రెసిడెంట్ గారు అయితే మాకు ఏది సబ్మిట్ చేయలేదు, మాకు ఏమి ఇవ్వలేదు. కాబట్టి మాకున్న వివరణ ప్రకారం మేము మా దగ్గర ఇవి ఉన్నాయి. అంతకుముందు వాటి గురించి మాకేంటి మాకే విషయము వివరాలు తెలియదు. మా దగ్గర మాత్రం ఇరవై ఎనిమిది షాపులకు సంబంధించిన అగ్రిమెంట్లు మొన్న ఈ మధ్య తీసుకున్నాం కాబట్టి మా దగ్గర ఉన్న ఈ వివరాలు మీకు ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇదే వివరణ వాళ్ళు మా కమిటీ లెటర్ హెడ్ మీద ఇవ్వమని కోరారు. దానికి సంబంధించిన మొత్తం వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం.
मैं चढ़ को तीन महीने हुआ। तीन महीने के बाद वक्फ बोर्ड वाले आगो पैसे भरना को बोले, पैसे भरना को बोले तो क्या पैसे क्या को पूछे मैं पूछे तो ऐसा पुराना बाकी है, साल का बाकी है, पाँच पचास हज़ार भरना को बोले। बोले तो अच्छा ले भाई को पैसे निकाल के दुकान के पैसे रहे तो वक्फ बोर्ड में पैसे पच्चीस हज़ार दिए। पुराने दुकान नवे दुकान आ गया क्या वो खिस्सा को पूछे पूछे तो वो क्या भी मैं मालूम नहीं भाई, पुराने पेशेंट साहब कुछ मालूम, उन्होंने जाओ पूछो क्या मैं वो खिस्सा।
కోల్కతా నగరంలో ఆర్జీకర్ వైద్య కళాశాలలో నిధులు నిర్వహిస్తున్న పీజీ రెసిడెన్స్ వైద్యురాలను హత్య చేస్తున్న దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ గుడివాడ ఏలూరు రోడ్లోని డాక్టర్ గురురాజ హోమియో వైద్య కళాశాల పీజీ మరియు యూజీ విద్యార్థులు శాంతియుత క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. నిస్వార్థంగా ప్రజలకు వైద్య సేవ అందిస్తున్న వైద్య విద్యార్థిని అమానుషంగా హత్య చేయడం దారుణమని, వైద్యురాలిని హత్య చేసిన కేసును పక్కదారి పట్టిస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీజీ మరియు యూజీ విద్యార్థులు పాల్గొన్నారు.
Justice denied is Justice denied. Justice denied is Justice denied. Justice denied is Justice denied. Save the Doctors. Save the Doctors. We want doctors. We want doctors. Save the doctors. Save the doctors. Save the doctors. We want justice. We want justice. Justice denied is Justice denied. Justice denied is Justice denied. Justice. We want justice. We want justice. Justice denied is Justice denied. Justice denied is Justice denied. Justice denied is Justice denied. We want justice. We want justice. Save the Doctors. Justice! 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 Save the doctors! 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 Justice! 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 Justice!
We want justice. We want justice. Stop violence. Against doctors. Stop violence. Against doctors and women. Save doctors. Save doctors. Save doctors. We want justice. We want justice. We want justice. Save doctors. Save doctors. Stop.
August ninth రోజు కోల్కతా ఆర్జీకార్ కాలేజ్లో ఆ, ఒక డ్యూటీ చేసిన పీజీ రెసిడెంట్ డాక్టర్ని ఆ, రేప్ చేయడం జరిగింది. కానీ దానికి సంబంధించిన కరెక్ట్గా కేసు ఇన్వెస్టిగేషన్ జరగట్లేదు. దాంతోపాటు కేసు మ్యానిపులేట్ చేయాలని చాలామంది ట్రై చేస్తున్నారు. సో దానికి సందర్భంగా ఈరోజు మా గుడివాడ హోమియోపతి కాలేజ్లో పీజీస్ ప్లస్ యూజీస్ అందరం కలిసి ఒక సైలెంట్ ప్రొటెస్ట్ని చేయాలని అనుకుంటున్నాం. సో మా డి మా డిమాండ్ ఏంటంటే జస్టిస్ అనేది పక్కాగా జరగాలి. అసలు రియల్ కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలని మేము అనుకుంటున్నాము. ఇంకోటి, justice delayed is justice denied. So వీలైనంత త్వరగా సిబిఐ చార్జ్ తీసుకున్నారు కాబట్టి వీలైనంత త్వరగా డెసిషన్ అనేది వచ్చేలాగా చూడాలని మేము అందరినీ కోరుకుంటున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ మరియు వెస్ట్ బెంగాల్ స్టేట్ గవర్నమెంట్ని.
కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే కటారి సత్యనారాయణ కుమారుడు కటారి రామ్ కుమార్ పుట్టినరోజును గుడివాడ అన్నా క్యాంటీన్ వద్ద శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజుల పేరుతో కాలాన్ని, డబ్బును వృధా చేయకుండా అన్నా క్యాంటీన్ ద్వారా మూడు పూటల పేదలకు అన్నదానం నిర్వహిస్తున్న కటారి రామ్ కుమార్లు అభినందనీయులని మాజీ కౌన్సిలర్ వసంతవాడ దుర్గారావు అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Club zone chairman Y V Krishnarao, M R P S నాయకులు వేల్పుల నాగబాబు, బీసీ సంఘం నాయకులు వీర్ల వెంకటేశ్వరరావు, లోయా శివాజీ, పదకొండవ వార్డు TDP ఇన్ఛార్జ్ సయ్యద్ జబీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో దివంగత నేత కీర్తిశేషులు ఉక్కు కటారి కటారి సత్యనారాయణ గారి కుమారుడు కటారి రామ్ కుమార్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున మరియు మిత్రమండల సంఘం సభ్యుల తరపున వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు కటారి రామ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మొన్న అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసిన వెంటనే మేము రామ్ కుమార్ గారికి ఇలా అన్నదానం అన్నా క్యాంటీన్లో చేయాలనుకున్నాం. ఇదే మన తొలి ప్రయత్నం, తొలి ప్రోగ్రాం కూడా. ఇంత ప్రోగ్రాం సక్సెస్ అయినందుకు కూడా కటారి రామ్ కుమార్ గారికి ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుకున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ముఖ్యమైన రోజు, ఎందుకంటే కటారి రామ్ కుమార్ గారి పుట్టినరోజుని శ్రీకృష్ణ యాదవ్ సమితి వాళ్ళు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఆ కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కటారి రామ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మరి మన ఏజీకే దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో మూడు పూట్ల కూడా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనానికి కూడా మరి సేవా సంఘం వారు వాళ్ళకి ఉచితంగా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంతైతే పేమెంట్ ఉందో ఆ రోజున ఈ పేమెంట్ కూడా వాళ్ళు అన్న క్యాంటీన్కి ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు శ్రీకృష్ణ యాదవ్ సమితి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమం కూడా ముందుండి వాళ్ళు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి రామ్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కటారి రామ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా శ్రీకృష్ణ యాదవ్ కమిటీ వారి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ లో నిర్వహించడం చాలా అభినందనం. అలాగే ఈరో ఈరోజు అన్నా క్యాంటీన్లో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద మొట్టమొదటి పుట్టినరోజు అన్నా క్యాంటీన్లో జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే అన్నా క్యాంటీన్ని స్థాపించి చంద్రబాబు నాయుడు గారు అన్నా నందమూరి తారక రామారావు గారు పేరు పెట్టి ఎంతోమందికి భోజనం ఐదు రూపాయలకి పెట్టడం చాలా సంతోషం. అలాగే ఈరోజు ఎంతమంది భోజనం చేశారో అంతమంది దాదాపు పన్నెండు వందల మంది, వెయ్యి నుంచి పన్నెండు వందల మంది భోజనానికి శ్రీ వాళ్ళు పే చేసి వాళ్ళకి ఉచితంగా భోజనం పంపిణీ చేయడం చాలా సంతోషం అని మరొకసారి శ్రీకృష్ణ యాదవ్ కమిటీ తరఫున మళ్ళీ ఇక్కడికి వచ్చిన పెద్దలు అందరికీ కూడా చాలా నా ధన్యవాదాలని తెలియజేసుకున్నాను.
కటారి వంశీకులైనటువంటి కటారి రామ్ కుమార్ గారు ఐదో సంతానమైనటువంటి రామ్ కుమార్ గారి పుట్టినరోజు యాదవ సేవా సంఘం తరఫున చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. బైబిల్లో కూడా ఒక మాట ఉంది, ప్రతి పుట్టినరోజును జ్ఞాపకం చేసుకొని నూతన వస్త్రాలు ధరించి పేదలకు సహాయం చేయమని ఉంది. అదే రీతిలో ఈరోజు సేవా సంఘం వారు చేయడం అనేది ఒక మంచి శుభ పరిమాణం అని తెలియజేసుకున్నాను. అదేవిధంగా మీరు భారతంలో చూసినట్లయితే పాండవులు బలహీనులైనా కూడా వాళ్ళను బలవంతులను చేసింది శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడు మరి ఆ భారతాన్ని నడిపించి విజయం చేకూర్చి పాండవులకి చేసినటువంటి వ్యూహకర్త శ్రీకృష్ణుడు. అదేవిధంగా ఈ గుడివాడ పట్టణంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా కటారి గుమ్మం తొక్కకుండా రాజకీయం ఆడేటువంటి ఏ నాయకుడు గుడివాడలో లేడు. అంటే శ్రీకృష్ణుడి మాదిరిగా కటారి వంశీకులు ఈ
ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు గుడివాడలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి అన్నా కార్యక్రమాన్ని, అన్నా క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారు పదిహేనో తారీఖున ఓపెన్ చేశారు. ప్రప్రథమంగా గుడివాడలో అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ప్రప్రథమంగా ఈరోజు కూడా పుట్టినరోజు కార్యక్రమాన్ని రామ్ కుమార్ గారు అన్నా క్యాంటీన్ ద్వారా చాలామంది సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల మందికి వాళ్ళ ఆకలి తీర్చే విధంగా ఈరోజు జరిగే కార్యక్రమం మొత్తం పేమెంట్ కూడా రామ్ కుమార్ గారు సుమారుగా పదిహేను వేల రూపాయల వరకు ఆయన వెచ్చించి ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా ఈరోజు అన్నా క్యాంటీన్ దగ్గర గుడివాడలో జరుపుకుంటున్నారు. ఇదే స్ఫూర్తిగా గుడివాడ ప్రజలు అందరూ కూడా పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకునేటప్పుడు పది మందికి భోజనం పెట్టాలని తలంపుతో సేవా కార్యక్రమాలు ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ఉపయోగించుకొని మరింత మంది దీన్ని స్ఫూర్తిగా తీసుకుని చాలామంది ఇలాంటి కార్యక్రమాలు రోజు జరిగే విధంగా మన పుట్టి హరికుమార్ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. గుడివాడ ప్రజలకి, పట్టణ ప్రజలందరికీ కూడా మన ఆకలి తీర్చిన వాళ్ళు అవుతాం. ఈ కార్యక్రమం అందరూ ఉపయోగించవలసిందిగా TDP పార్టీ
తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ మరియు శ్రీరామ సహిత వీర వెంకట సత్యనారాయణ దేవస్థాన ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో వరలక్ష్మి వ్రతం పురస్కరించుకుని దేవస్థానం సామూహిక కుంకుమార్చన కార్యక్రమాన్ని వైభవపేతంగా నిర్వహించారు. హిందూ బంధువులలో భక్తి భావం మరింత పెంపొందించేందుకు తిరుమల తిరుపతి హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని హిందూ ధర్మ ప్రచార పరిషత్ విశిష్ట ధర్మాచార్య కావూరి శ్రీధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గూదే లక్ష్మీ రంగనాయకమ్మ, దేవస్థానం అర్చకులు రామకృష్ణాచార్యులు, దేవస్థానం ట్రస్ట్ సభ్యులు గూదే వెంకటేశ్వర, మాదసి వెంకటలక్ష్మి, సిహెచ్ శ్రీనివాస్, ఎం సురేష్, జగదీష్, బాలనాగ సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
అవతార రూపాయ మంగళాంబరణాంఘృణే కోటి బ్రహ్మ నివాసాయ శ్రీ సత్యదేవాయ మంగళం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. భక్త మహాశైలర, మన గుడివాడ పామర్ రోడ్డు కోతిబొమ్మ సెంటర్ శ్రీ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థాన ట్రస్ట్ నందు ట్రస్ట్ అధ్యక్షురాలు శ్రీమతి గుద్దే లక్ష్మీ రంగనాయకం గారి యొక్క ఆధ్వర్యంలో మరియు తిరుమల తిరుపతి దేవస్థాన సహాయ సహకారాలు, అదేవిధంగా దేవస్థానం యొక్క పూజా సామాగ్రి, తిరుమల తిరుపతి దేవస్థాన పూజా సామాగ్రితో ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా మహిళలందరిచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం శ్రావణ మాసంలో చేయడం జరగబడింది. యావన మంది భక్తులు కూడా వచ్చేసి స్వామి స్వామి అమ్మవారి యొక్క కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో అన్ని మాసాల్లో కల్లా విశిష్టకరమైనటువంటి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి శ్రావణ మాసం ఎంతో గొప్పది. అటువంటి శ్రావణ మాసంలో తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ మరియు గుడివాడలో వేంచేస్తున్నటువంటి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవస్థానం ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు శ్రావణ శుక్రవారం సంతరించుకుని అమ్మవారికి ఇష్టమైనటువంటి కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటానికి అవకాశం ఇచ్చినటువంటి ఆలయ ట్రస్ట్ మెంబర్స్కి, అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులుగా ఉన్నటువంటి కుమార్ గారికి, అదేవిధంగా విచ్చేసిన గుడివాడ పట్టణ ప్రజలందరికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారు వారికి శుభాశీస్సులు, వారి కుటుంబాలకంతా కూడా విజయం చేకూరాలని, అకల ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కుంకుమ, పసుపు, అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క రూపును ఇవ్వటం అనేది జరిగింది. తదుపరి కార్యక్రమాన్ని బ్రహ్మగారుగా ఉన్నటువంటి కుమార్ గారు శాస్త్రోక్తంగా నిర్వహించి వేద మంత్రాలతో భక్తులకి చక్కని పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం భక్తుల్లో ఆధ్యాత్మిక చింతనను వెలికి తీయటము, అదేవిధంగా దైవాన్ని భక్తులకు దగ్గర చేయటము తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ముఖ్య ఉద్దేశంతో గ్రామ గ్రామాల్లోనూ వాడవాడలా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది జరిగింది. కార్యక్రమం తదుపరి తీర్థప్రసాద వినియోగం అనేది ఇవ్వటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
వైనాడ్ చారిటబుల్ ట్రస్ట్ నెంబర్ అయినటువంటి ఎండి హుస్సేన్ గురు సిహెచ్ మధు పుట్టినరోజు సందర్భంగా గుడివాడ మదర్సా ఆశ్రమంలో ఖురాన్ చదువుతున్న ముస్లిం విద్యార్థులకు పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వైనాడ్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున గుడివాడ పట్టణంలో తాము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, ఈ సేవా కార్యక్రమాల్లో ప్రజలు సైతం భాగస్వాములు కావాలని ట్రస్ట్ సభ్యులు ఎండి హుస్సేన్ కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో సురేష్, నూర్, నిఖిల్, మజీద్, సురేష్ మరియు ఇతరులు పాల్గొన్నారు.
Vijayawada, Bandar, Pedana,
Okay, done.
Markapuram, Chandolapalli.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుల్జార్ చౌక్ మసీద్ రికార్డులను తనిఖీలు చేసిన వక్ఫ్ బోర్డు అధికారులు గత పాలకులు షాప్ నిర్మాణంలో అవకతవకలకు పాల్పడ్డారంటూ ఫిర్యాదు నేపథ్యంలో జరుగుతున్న తనిఖీలు. మెడిసిన్ చదువుతున్న విద్యార్థినిపై జరిగిన దాడి సభ్య సమాజం తలదించుకునేలా ఉందంటూ మండిపడ్డ వైద్య విద్యార్థులు. వైద్య విద్యార్థి హత్యకు నిరసనగా శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించిన హోమియోపతి వైద్య విద్యార్థులు.
ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమై V TV news Gudivada మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.